లోతు పార్ట్ ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఇలా డబుల్ స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ అనేది జాయింట్ చేసిన తర్వాత రెండు వైపులా హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాతే స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ ఫోల్డింగ్ ఉంది కదా, ఈ ఫోల్డింగ్ హ్యాండ్ లూజు ఎంత ఉందో అక్కడ వరకు ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా ఇలా ఫోల్డ్ చేసుకుని హ్యాండ్ లూజ్ చూడాలి. ఆది బ్లౌజ్ హ్యాండ్, ఆది బ్లౌజ్ హ్యాండ్తో మన హ్యాండ్ లూజ్ చూసుకుందాము. కరెక్ట్గా ఎంత ఉంటే అంతకి మార్క్ చేయండి. కరెక్ట్గా చేయండి. ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ నేను ఇలా ఒక గట్టి కుట్టు వేసుకున్నాను. పాదం అక్కడే ఉంచేసి ఈ ఈ చంకా దగ్గర కుట్టు వేసాం కదా, ఇక్కడ కొలుచుకుందాము. చంకా దగ్గర ఇది ఫ్రంట్ పార్ట్, ఇది ఫ్రంట్ పార్ట్. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఎంత ఉంటే అంత మార్క్ చేసుకుందాం. ఈ విధంగా షోల్డర్ దగ్గర నుంచి కొలుచుకోవాలి. ఎంత ఉంటే అంత మార్క్ చేసేసుకుందాము. ఎగ్జాక్ట్గా ఇక్కడ వరకు ఉంది. మళ్ళీ ఇంకోసారి చూద్దాం. ఓకే, ఇక్కడ వరకు ఉంది. ఈ ఖర్చులు అనేవి, ఈ ఖర్చులు ఇట్లా పై ఫోల్డ్ చేసి పట్టుకోండి. ఇలా ఇక్కడ చంక దగ్గర నుంచి ఇట్లా కొంచెం ముందుకు రానిచ్చిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి కాజా పట్టీ. మనకి కాజా పట్టీ లెంత్ ఆది బ్లౌజ్లో నుంచి కొలుచుకుందాము. ఇలా కరెక్ట్గా ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుంచి ఇక్కడికి ఎంత ఉంటే అంత మార్క్ చేసుకోండి. ఇక్కడికి రావాలన్నమాట. ఓకే, ఇది పైకి అనేసి ఇది చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్. ఇలా ఫోల్డ్ చేస్తే బ్యాక్ పార్ట్ ఇక్కడ మనం మార్కింగ్ ఎంతైతే పెట్టుకున్నామో సేమ్ అదే మార్కింగ్ ఇక్కడ కూడా చేసుకోవాలన్నమాట. ఓకే, ఇలా ఇక్కడ మార్కింగ్ వచ్చేసింది, ఇక్కడ మార్కింగ్ వచ్చేసింది. ఇక మనము కుట్టు అయితే వేసేద్దాము. ఇలా పట్టుకోవాలి కరెక్ట్గా మార్కింగ్ దగ్గరికి రెండు మార్కింగ్లు కలిసే విధంగా పట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసేద్దాము. ఇక్కడ ఇట్లా వంకరగా ఉంది కదా, అలా వంకరగా వేయకూడదు, ఇలా స్ట్రైట్గా వేయాలి. చూడండి, ఇప్పుడు ఈ పక్కకు తిప్పి చూపిస్తాను. స్ట్రైట్గా ఉంది కదా, ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట, వంకరగా రాకూడదు. ఇప్పుడు దీని పక్కన మళ్ళీ ఒక పావించు, ఇంకో పావించు కుట్టు వేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారుగా, ఇలా పాదం వార కుట్లయితే వేసుకోవాలి. ఎక్కువగా కూడా వేసుకోవసరం లేదండి, త్రీ are four అయితే వేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా సైడ్ స్టిచెస్ అనేవి నీట్గా వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచెస్ వేస్తాను, చూడు చూసేయండి. ఇటు సైడ్ కూడా వేసేద్దాం. హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చంక లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బ్యాక్ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కాబట్టి ఈ ఉక్స్ పట్టి ఎంత ఉందో అంత పెట్టుకోవాలి. ఉక్స్ పట్టి ఎంత ఉంటే అంత పెట్టేసుకోవాలి. ఇక్కడ వరకు ఉంది మనకి. ఇలా రెండు రెండు మార్కింగ్స్ ఒకే దగ్గరకు వచ్చేలాగా పెట్టేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత దీన్ని టర్న్ చేసుకోవాలి. ఇలా స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా టూ ఇంచెస్ ఖర్చు ఉంది మనకి. టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే మనము ఒక హాఫ్ ఇంచ్ పోతుంది కటింగ్స్లోకి. టూ ఇంచెస్ మనకి ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇది మాత్రం మర్చిపోకుండా పెట్టుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఏం కాదు. ఓకే, టూ ఇంచెస్ ఖచ్చితంగా వచ్చింది ఖర్చు. ఇలా షేప్ తీసుకున్న తర్వాత, స్ట్రైట్ షేప్ తీసుకున్న తర్వాత నేను మీకు ఒక టిప్ చెప్తాను. టిప్ ఏంటంటే, ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఖర్చులు పైకే ఉండాలండి. పైకి ఉంటేనే మనకి హ్యాండ్ అనేది హ్యాండ్ చక్ చంకలో చక్కగా సెట్ అవుతుంది. ఇలా ఉంటే ఏంటంటే హ్యాండ్ చూసారా, ఇలా అనగానే హ్యాండ్ పైకి పిక్ వస్తుంది. ఇలా ఉంటే ఏంటంటే హ్యాండ్ ఖచ్చితంగా చేతికి అతుకుపోతుంది. ఇలా ఇలా వేస్తే పైకి వచ్చేస్తుంది, పైకి పీక్ వస్తుంది అనమాట. ఇది గుర్తుపెట్టుకోండి, రెండు వైపులా పైకే ఉండాలి. ఇప్పుడైతే మనము ఎయిటీ పర్సెంట్ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా ఈ నెక్స్కి ఎలా పట్టి ఎలా వేయాలి, నెక్స్కి నెక్ పట్టి ఎలా వేయాలో చూసేద్దాము. ఎలా కట్ చేసుకోవాలి అనేది కూడా ఈరోజు వీడియోలో చూసేద్దాము. మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, మనం ఆల్రెడీ లైనింగ్ తీసుకున్నాం కదా, లైనింగ్లో నుంచే ఇది తీసుకుంటున్నాము. లైనింగ్ పార్ట్ ఇది. ఇక్కడ క్రాస్గా ఉంది కదా, ఇట్లా క్రాస్గా క్రాస్ పీసుల్నే కట్ చేసుకోండి. ఒక వన్ ఇంచు లేదా వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా క్రాస్ పీసులనే తీసుకోండి, లాగితే సాగాలన్నమాట. ఓకే, సరిపోతాయి మనకి. ఇక్కడ ఇలా వచ్చింది కదా, దీన్ని ఓపెన్ చేసుకుందాము. ఇలా కట్ చేసి ఓపెన్ చేసుకుంటే దీన్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. దీన్ని దీనిపైన క్లాత్ ఇలా పెట్టుకుని ఇలా జాయింట్ చేయాలి. ఇక్కడ ఎక్స్ట్రా అది కట్ చేస్తున్నాను. ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. ఇలా చేసుకోవాలి జాయింటింగ్ అనేది. ఇప్పుడు చూడండి, లాగినా కానీ ఇది ఏం కాదనమాట. సేమ్ అదేవిధంగా నెక్స్ట్ కూడా అటాచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇంకో స్ట్రిప్ తీసుకుని ఇలాగే దానిపైన పెట్టేసి ఇలా క్రాస్ స్టిచ్ వేసినట్లయితే అయిపోతుంది. ఇది ఓపెన్ చేస్తే ఇలా ఉంటుందన్నమాట. ఓకే, ఇదైతే మనకి ఈ విధంగా ఫోర్ స్ట్రిప్స్ అయితే ఇలా యాడ్ చేసుకుని పెట్టుకోండి. ఇంకో మెథడ్ కూడా ఉంది, అది నెక్స్ట్ వీడియోస్లో నేను మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకే, ఇలాగైతే స్ట్రిప్ అయితే రెడీ చేసుకుని పెట్టుకోండి. నెక్ ఇప్పుడు నెక్కి ఈ స్ట్రిప్ని ఎలా అటాచ్ చేయాలో చూసేద్దాము. ఇక్కడ కనిపిస్తుందిగా పైకి పైకి ఖర్చు ఖర్చు అనేది మన పై వైపుకి రావాలన్నమాట. ఈ స్ట్రిప్ తీసుకుని ఉక్స్ పట్టి కాజా పట్టీలు ఉన్నాయి కదా, ఉక్స్ పట్టి వైపే వేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడే రావాలండి కుట్టు వచ్చేసి ఓన్లీ ఒక పావించు. సేమ్ ఈ క్లాత్ ఈ క్లాత్ ఒక దాని మీద ఒకటి పెట్టి ఇక్కడ వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ స్ట్రిప్ అనేది మన బ్లౌజు ఎలా తిరిగితే అలా ఇటు తిప్పుకుంటూ స్టిచ్చింగ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ స్టార్ నెక్ ఉంది కదా, ఇదిగో చూడండి ఇట్లా స్టార్ నెక్ ఉంది కదా, ఇది కూడా ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ వంపు తిరిగింది కదా, ఇట్లా వంపు, ఈ వంపు దగ్గరకు వచ్చేసరికి దగ్గరకు పెట్టి చూపిస్తాను. ఇక్కడ వంపు ఉంది కదా, ఈ వంపు దగ్గర మనము జస్ట్ ఇక్కడ స్ట్రైట్ స్టిచ్ వేసుకొని ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఇక్కడ దాకా నీడిల్ దించేసుకొని ఇట్లా పైకి లేపుకొని ఇక్కడ చిన్న కట్ పెట్టుకోవాలి. చిన్న కట్ పెట్టుకుని దీన్ని ఇలా ఇక్కడ వరకు మళ్ళీ స్ట్రైట్ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నీడిల్ దించేసుకొని
అంటాను.
ఇలా కట్ పెట్టుకుని కొంచెం ఇక్కడ వరకు ఇలా నీడిల్ దించేసుకుని ఇలా పక్కకు తిప్పుకోవాలి. తిప్పుకునేటప్పుడు ఇక్కడ కట్ పెట్టుకోవటం మర్చిపోవద్దు.
అమ్మి, నా సైకిల్ చాలా పెరుగుతుంది చూసావా?
మా లేకు నువ్వు వెళ్ళు అటు.
ఇక్కడ నెక్ దగ్గరకు వచ్చేలేకి రౌండ్ కరెక్ట్గా ఇవ్వండి. మనము అటాచ్ చేసిన ఫోర్ స్ట్రిప్స్ అయితే సరిపోయి ఇంకా కొంచెం మిగిలిందనమాట. ఈ క్లాత్ ఇంకా తీసేద్దాము. ఇక్కడికి వచ్చేసరికి ఈ విధంగా చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, ఇట్లా మూడు కోణాల దగ్గర పెట్టుకోవాలి, చిన్న చిన్నగా కట్ పెట్టుకోవాలి. ఇలా కట్ పెట్టుకుంటే మనకి మంచిగా ఈ కోణాలు అనేవి షేప్ మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్కి ఇక్కడ ఈ నెక్ కూడా చిన్న కట్ పెట్టుకుందాము. ఇలా కట్ పెట్టుకుంటే మనకి నెక్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా తిరుగుద్ది. చూస్తున్నారు కదా, తిరిగేసిన వైపు ఈ విధంగా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా మడుచుకొని ఒకసారి ఇలా మడుచుకోవాలి ఇంకోసారి. ఓకే, మీకు అర్థం కాకపోతే కొంచెం వీడియో వెనక్కి తీసి చూసేయండి. ఇలా పెట్టేసుకొని ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇటు సైడ్ వేయొద్దు, ఇటు సైడ్ స్టిచ్ వేయాలి. ఓకే, ఇక్కడ నెక్ దగ్గర ఈ కోణాల దగ్గర స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టిచ్చింగ్ చేయండి. ఇట్లా స్ట్రైట్గా పోవాలి. ఇక్కడ నీడిల్ దించుకొని ఇలా పక్కకు అనుకొని ఈ విధంగా ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ ఖర్చులు ఉన్నాయి కదా, దీన్ని కొంచెమే ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని మిగతా అదంతా కట్ చేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసి పెట్టేసి స్టిచ్ వేయాలి.
ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇక్కడ వేసుకున్నాం కదా మనం కుట్టు, అంటే ఇదిగో చూడండి ఇటు సైడ్ వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా వేయాలన్నమాట. చూడండి ఇక్కడ, ఓకే, ఈ ఎడ్జ్లోనే వేసుకుంటూ రావాలి. ఇక్కడికి వచ్చేసరికి అంతే అయిపోయింది. మనకి నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూపిస్తాను నేను మీకు వీడియోలో. మనకి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. నెక్ షేప్ చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వస్తుందో, మంచిగా ఫిట్టింగ్ అనేది ఉంటుంది. ఫ్రంట్ కూడా చూడండి, ఇదిగోండి కప్ షేప్ చూడండి, ఫ్రంట్ కూడా చక్కగా కప్ షేప్ అయితే కూర్చుండిపోతుంది. నెక్ కూడా చక్కగా ఇలా రౌండ్ షేప్ అయితే తిరిగింది మంచిగా మనకి. నెక్ కూడా ఇదిగో రౌండ్ షేప్ అయితే తిరిగింది మనకు మంచిగా. హ్యాండ్ కూడా అస్సలు పైకి లేగదు, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కటింగ్ కూడా కావాలంటే చెప్పండి, ఇలా షార్ట్స్ రూపంలోనే కటింగ్ కూడా మీకు చెప్పేస్తాను. ఓకే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.